నమస్కారం. సాధనా కార్యక్రమానికి పునఃస్వాగతం. ఇంతకుముందు సాధనా కార్యక్రమాల్లో మనం కళ్యాణి రాగం గీతం పాడుకున్నాం. ఈరోజు ధీర శంకరాభరణం రాగంలో ఒక గీతం పాడుకుందాం. ఈ గీతం మట్యతాళంలో ఉంటుంది. ముందుగా ధీర శంకరాభరణ రాగం యొక్క మూర్ఛన పాడుకుందాం. ఇది ఇరవై తొమ్మిదవ మేళకర్త అయిన రాగము, అంటే ఇది మేళకర్త రాగము, జన్య రాగము, అంటే పేరెంటల్ రాగము ధీర శంకరాభరణం. ధీర అనే పదము ఇంతకుముందు చెప్పినట్లు కట కటపయాది సూత్రంలోకి రావడం కోసం ఆ ధీర అనే పదం యాడ్ చేస్తారు. యాక్చువల్గా ఇది శంకరాభరణ రాగంగా పరిగణిస్తారు దీన్ని. శంకరాభరణ రాగం చాలా ప్రశస్తమైన రాగం. చాలా కీర్తనలు, చాలా గీతాలు, చాలా సినిమా పాటలు కూడా ఉన్నాయి దీంట్లో. ముందుగా రాగాన్ని మూర్ఛనని పాడుకుందాము. సా పా సా పా సా సా రే గ మా ప ద ని సా సా ని ద ప మ గ రే సా. ఈ రాగంలో ఆరోహణలో వెళ్తున్నప్పుడు చతుస్ర రిషభము, షడ్జము, చతుస్ర రిషభము, అంతర్గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుస్ర దైవతము, కాకల నిషాదము, ఇవి స్వరాలు. అవరోహణలో కూడా అవే స్వరాలు. ఆరోహణలో వెళ్ళేటప్పుడు ఒక్కొక్క స్వరం నుంచి ఆ రెండో స్వరానికి ఒక మెట్టుగా వెళ్తూ వెళ్తూ ఉంటే, పాడుతుంటే ఆ రాగ ఛాయ మనకి ఈజీగా తెలుస్తూ ఉంటుంది. సా రే గ రే గ రి నుంచి గాకి అలా ఎక్కుతున్నట్టు సా రే గ మా ప ద ని సా సా ని ప మ గ రి స. అవరోహణలో అలా చూపించక్కర్లేదు, కానీ ఆరోహణలో అలా చూపిస్తే ఆ రాగ ఛాయ మనకి తెలుస్తుంది, మనకు కూడా మైండ్లో బాగా స్టేబుల్గా అది నాటుకుంటుంది. ఈ కళ్యాణి రాగానికి ధీర శంకరాభరణ రాగానికి తేడా కేవలము మధ్యమము. కళ్యాణ రాగంలో ఇవే స్వరాలు ప్రతి మధ్యమంతో ఉంటాయి, శంకరాభరణ రాగంలో అవే స్వరాలు శుద్ధ మధ్యమంతో ఉంటాయి. కాబట్టి ఆ డిఫరెన్స్ కూడా మనం కొంచెం కన్ఫ్యూజ్ అవు కన్ఫ్యూజ్ అవుతాము అప్పుడప్పుడు కళ్యాణి విని శంకరాభరణం అనుకునేందుకు. అందుకే ఈ గమకాన్ని పట్టుకుంటే మనకు అది కొంచెం ఈజీగా శంకరాభరణం అని తెలుస్తూ ఉంటుందన్నమాట. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. అలరులు కురియగ నాడెనదే అలకల కులుకుల అలమేల్ మంగ. అదే శంకరాభరణ రాగం. సరోజ దళనేత్రి హిమగిరి పుత్రి నీ పదాంబు జములే సదా నమ్మినా నమ్మా శుభమిమ్మా శ్రీ మీనా క్షౌమా. ఇదొకటి. ఇలా చాలా ఉన్నాయి శంకరాభరణ రాగంలో. అద్భుతమైన రాగము, అనంతమైన రాగము, భగవంతునికి చాలా ఇష్టమైన రాగము, శంకరునికి ఆభరణంగా ఉన్న రాగము ఇది. ఈ రాగంలో ముందు గోవింద అనే దీంతో స్టార్ట్ అవుతుంది. గోవింద శ్రిత గోవింద హరే మధుసూదన అని ఈ గీతము పాడుకుందాం. ఫస్ట్ స్వరం పాడతాను ఈసారికి. సా మఠ్యతాళం. సా ని సా ద ని సా ని ద ప మ గ మ ప ద ప మ గ రే స సా స ప మ గ మ రే గ స స సా నీ స ద నీ స రి స ని ద ని సా ని ద ప సా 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 ని ద ప మ గ మ ప ప మ గ రే స రి రి ని స స ద ని ని ప the the మ ప ప గ మ మ రే గ స రే గ మ ప ద ని స రి రి స ని ద ప మ గ రే స. ఇదండి స్వరము. స్వరం వరకు నిదానంగా మట్య తాళంతో సాధన చేసుకుందాం. రేపు సాహిత్యం కూడా పాడుకుందాం. అంతవరకు శ్రీ గురుభ్యో నమః.